Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం లింగాల వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న మున్నేరును అర్ధరాత్రి పరిశీలించిన జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్. ఎగువ ప్రాంతమైన తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు రెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు కిందికి వస్తుంది. బ్రిడ్జిపై పూర్తిగా రాకపోకలు నిలిపివేత. ముందస్తు చర్యలు చేపట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన అధికారులు.
ఓకేనా? Okay sir.
గత రెండు రోజులుగా తుఫాను ప్రభావం వలన ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో వరద వరద ఎక్కువ ఉధృతం ఉంది. ప్రత్యేకంగా జగ్గయ్యపేట లింగాల దగ్గర మునేరు బాగా ఉధృతంగా వస్తూ ఉంది. వరంగల్, ఖమ్మం జిల్లాలో పట్టిన వర్షం నీరు మొత్తం కూడా ఇక్కడ రావడం వలన గతంలో కూడా మునేరు ఒడ్డునటువంటి గ్రామాలు పొలాలు డ్యామేజ్ అయినాయి. దాన్ని మరి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ అటు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు గారు, పోలీస్ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సిపి గారు కూడా వచ్చారు. మరి పూర్తిగా ఇరిగేషన్ అధికారులు కూడా ఎప్పుడూ మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కడైతే మునేరు ఒడ్డునటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా, గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కూడా పూర్తిగా మా- మానిటరింగ్ చేసుకుంటూ ఎవరికి ఎటువంటి సహాయం కావాలో సరే చేయడం సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఎప్పటికప్పుడు చెప్పినట్టు, అధికారులు చెప్పినట్టు వెంబటే ఒడ్డు రాకుండా, ఏదో వర్షం వచ్చినా వరద వచ్చినా ఏం కాదు చెప్పి ధైర్యం కాకుండా ఒడ్డుకొచ్చి ఒడ్డు ఉన్నటువంటి పాఠశాల కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసులో వెయిట్ చేయడం బెస్ట్. ప్రభుత్వం అన్ని విధాలు కూడా అటు వైద్య సదుపాయం కావచ్చు, ఫుడ్ ఏర్పాటు చేయడం అన్ని కూడా సిద్ధంగా ఉంది. అందువలన ప్రజలందరూ కూడా అధికారులు సహకరించి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే వెంటనే ఇంటిమేట్ చేయమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు అటు అధికారులతో అటు నాయకులతో కూడా ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా ప్రజలను సంరక్షించడానికి ప్రభుత్వ బాధ్యతగా ఉంది. అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు తెలియజేయమని కోరుతా ఉన్నాం.
మున్నేరు నది పొంగుతున్న నేపథ్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, నేను ఇక్కడ రావడం జరిగింది. గౌరవ జగ్గయ్యపేట శాసనసభ్యులు వారు కూడా ఇక్కడి నుంచి అన్ని పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా ఆ, మనకు ఇటువంటి కెలామిటీస్ వచ్చినప్పుడు అప్రమత్తత అనేది అవసరం. గత టూ డేస్లో మీరు చూశారు, చాలా సందర్భాల్లో జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖ ముందే స్పందించి ముఖ్యంగా విజయవాడ నగరంలో చాలా మందిని కొండ చర్యల దిగువనున్న ప్రాంతాల్లో చాలా మందిని ఆ, ఆ, పునరావాస కేంద్రాలు తరలించడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు మీరు గమనిస్తే ఆ, ఒక ఐదారు కుటుంబాలు ఆ, పునరావాస కేంద్రాలు తరలించిన తర్వాత కొండ చర్యలు ఆ, ఇరికి పడ్డము, తర్వాత దానివల్ల ప్రాణ నష్టం అనేది జరగకుండా చేయడం జరిగింది. సో అందుకే అప్రమత్తత అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆ, ప్రజలందరూ కూడా దీని పట్ల కొంత అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్తుంటారు, ఈ డిజాస్టర్ అనేది ఎదుర్కోవడానికి మనం అత్యంత సమర్థతతో ముందుకు వెళ్ళాలంటే సమాయత్తమై ఉండాలి. సో అందులో భాగంగానే ఈరోజు రేపు ఇక్కడ దాదాపు రెండు లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉన్నందువలన ఈ రోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ భారీ ఎత్తున తీసుకుంటున్నాం. ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఏపీఎస్పి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ రాబోతున్నారు. ప్రతి గ్రామంలో ఈ మున్నేరు నదీ పరివాహక ప్రాంతంలో నలభై గ్రామాలు ఉన్నాయి. ఈ నలభై గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం, అదేవిధంగా ఒకవైపున కమ్యూనికేషన్ కావచ్చు, మరి ఒకవైపున ప్రజల్ని ఆ, ఆ, అవగాహన కల్పించే భాగంలో బెల్ అలర్ట్స్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం, అదేవిధంగా లైటింగు, అదేవిధంగా ఆ, ఎటువంటి సందర్భంలో కూడా ఈ నది ప- నది వైపుకి మూమెంట్ అంటే ప్రజలు ఇటు అటు వెళ్లకుండా, ఎందుకంటే ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ఆ, ప్రాణ నష్టం అనేది జరగకూడదు, అదేవిధంగా ఆస్తి నష్టం జరగకూడదు. సో దాన్ని మనం బేసిస్ చేసుకునేసి ఈరోజు ఆ, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా కలెక్టర్ గారు నేను వచ్చి వచ్చున్నాము. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖకు, జిల్లా యంత్రాంగానికి సహకరించి ఈ కెలామిటీ ఏదైతే ఉందో దీన్ని సమర్థవంతంగా అందరం కలిసి ఎదుర్కొందామని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను.
లో ఇప్పుడే ఆ, మంతా సైక్లోన్ ఈరోజు కొంచెం ఆగినట్టు అనిపించింది, కానీ మంతా సైక్లోన్ ఎఫెక్ట్ అయితే ఉందో ఇది మళ్ళీ తెలంగాణ నుంచి తిరిగి ఆ, మున్నేరు అలాగే కృష్ణానది ద్వారా మళ్ళీ వస్తూ ఉంది. దీనికి తగ్గట్టుగా ప్రిపేర్డ్నెస్ లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడానికి అవకాశం లేదు. జిల్లా యంత్రాంగం మొత్తం అలర్ట్ గా ఉంది. ఆ, ప్రజాప్రతినిధులు, అధికారులు ఆ విలేజ్ లెవెల్ వరకు ప్రతి సచివాలయం వరకు యాక్టివ్ గా పెట్టడం జరిగింది. ఇప్పుడు మున్నేరులో ఆ వాటర్ పెరిగింది. ఇప్పుడే నలభై తొమ్మిది వేల క్యూసెక్స్ వచ్చి కృష్ణానదికి వెళ్తా ఉంది. ఇది జగ్గయ్యపేట అలాగే నందిగామ కాన్స్టిట్యున్సీ నుంచి ఆ, వచ్చే గ్రామాలు ఒక దాదాపు ఒక నలభై గ్రామాలని కవర్ చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి ఈ నలభై గ్రామాలు కూడా హై అలర్ట్ పెట్టడం జరిగింది. రేపు next one and half to two days లో ప్రకాశం కూడా ఐదు లక్షల క్యూసెక్స్ వరకు వెళ్ళే అవకాశం ఉందని ఆ, వాతావరణ శాఖ అలాగే ఇరిగేషన్ శాఖ వాళ్ళు హెచ్చరిక జారీ చేశారు. అదే ప్రకారంగా కావాల్సిన అన్ని ఏర్పాట్లు, ముఖ్యంగా ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది జరగకుండా ఎప్పటికప్పుడు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చేరవేస్తూ, పబ్లిక్ అలర్ట్ చేస్తూ, అవసరమైతే అందరు పబ్లిక్ ని ఆ, పునరావాస కేంద్రాలకి తరలిస్తూ అక్కడ మౌలిక సదుపాయాలను కల్పిస్తూ, అట్లాగే ఈ వాటర్ ఫ్లో ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఆ ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ఇప్పుడు చూసుకుంటే నేను, సిపి సారు అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఫీల్డ్ కి వచ్చి ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఆ, ప్రతి సచివాలయం అలర్ట్ చేశాము. గ్రామంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ బిల్డింగ్ కూడా ఓపెన్ చేయించి ఆ, అక్కడ ఒక పునరావాస కేంద్రంగా దాన్ని మార్చడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో టామ్ టామ్ వేయిస్తున్నాము. అట్లాగే ఈ పబ్లిక్ అనౌన్స్ సిస్టమ్ కూడా పబ్లిక్ తెలియజేస్తున్నాము. సో ఇప్పుడు పబ్లిక్ నుంచి కావాల్సిన సహకారం ఏంటంటే, అధికారులు వచ్చి మీకు రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు, అవేర్నెస్ క్రియేట్ చేసినప్పుడు దయచేసి వాళ్ళ డైరెక్షన్ పాటించండి. ఎక్కడన్నా పునరావాస కేంద్రానికి రండి రండి అంటే పునరావాస కేంద్రాలకి దయచేసి రండి, అక్కడ ఉండండి. మీ సేఫ్టీ కోసం మీకు చెప్తుంటాము. ఎందుకంటే వరద ఎప్పుడు ఎలా మారుతుందో తెలియట్లేదు మాకు. మనకు తెలుసు, లాస్ట్ వన్ ఇయర్లోనే ఈ బుడమేరు వల్ల ఫ్లాష్ ఫ్లడ్ వల్ల ఎంత ఇబ్బంది పడ్డామని. కాబట్టి అటువంటి ఇబ్బంది మళ్ళీ ఎవరు పడకూడదంటే దయచేసి అధికారులు ఇచ్చే సలహాలు సూచనల్ని పాటించి మీరు పునరావాస కేంద్రాలకు వచ్చి ఎప్పటికప్పుడు రెస్పాన్స్ చేస్తుంటే ఎవరికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకోవడానికి ఎంటైర్ యంత్రాంగం సిద్ధంగా ఉంది. పైనుంచి కూడా మనకు రియల్ టైం గవర్నెన్స్ నుంచి గవర్నెన్స్ ఆఫీసర్ ఆఫీసర్స్ అలాగే సీఎం గారు ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ తీసుకొని వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని మమ్మల్ని అప్రమత్తం చేస్తున్నారు. సరి చెప్తున్న అంశం ఒకటే, పబ్లిక్ ఎక్కడ ఇబ్బంది అవ్వకూడదు. ఎంత వర్షం వచ్చినా, ఎంత వరద వచ్చినా, ఎంత తుఫాన్ వచ్చినా కూడా పబ్లిక్కి మినిమం ఇన్కన్వీనియన్స్తో త్వరగా వాళ్ళని ఆదుకోవాలి, అందరికీ అండగా ఉండ అండగా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఈసారి ఈ మున్నేరులో కూడా ఎంత నీళ్ళు వచ్చినా కూడా మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి యంత్రాంగం సిద్ధంగా ఉంది. దయచేసి పబ్లిక్ అధికారుల సూచనలు పాటించండి అని సందర్భంగా తెలియజేసుకుంటూ, మెడికల్ ఫెసిలిటీ, బేసిక్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎప్పటికప్పుడు అన్ని గ్రామాలు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు, బాలింతలు, అలాగే గర్భిణీ స్త్రీలు ఏదైనా ఉంటే మీకు దగ్గర ఉన్న హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయిపోండి. అక్కడ కావాల్సిన అన్ని సదుపాయాలు పెట్టడం జరిగింది. మీకు ఏదైనా సమస్య అనిపిస్తే, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి లేదా ఏదైనా ఆ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలనుకుంటే మీకు district level command control room number పెట్టడం జరిగింది. ఆ నంబర్కి దయచేసి ఫోన్ చేయండి. సో లేదా real time governance one one two నెంబర్కి ఫోన్ చేసి చెప్పినా కూడా మనకు తెలుస్తుంది. దయచేసి నెగ్లెక్ట్ చేయకండి, అలర్ట్గా ఉండండి, కానీ ధైర్యంగా ఉండండి. సమస్య ఏం లేదు కానీ but be careful and be cooperative.